Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన వీడియో ఏంటంటే సో యూస్ఫుల్ థింగ్ అండి. సో ఇది వంటింట్లో చాలా యూజ్ అవుతుందండి. సో ఈ జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా చాలా health ఇష్యూస్ వస్తున్నాయండి ఇప్పుడు చిన్న ఏజ్లోనే. సో అందుకని మహిళలు అన్ని పనులు చేసుకోలేకపోతున్నారు కదా. సో ఆ పని బర్డెన్ని కొంచెంలో కొంచెం తగ్గించడానికి ఇది మనకి చాలా యూజ్ అవుతుంది అనమాట. అదేంటనుకుంటున్నారా? అదేనండి చపాతీ ప్రెషర్. ఎక్కువ మహిళలకి ఎక్కువ health ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి. సో చిన్న ఏజ్లోనే బ్యాక్ పెయిన్స్ ఎక్కువ వస్తున్నాయి కదా. సో సింగిల్గా ఒక్క పర్సన్ చపాతీని రుద్ది అండ్ కాల్చడం అంటే కొంచెం టైం టేకెన్ కదండి. సో ఈ బిజీ బిజీ లైఫ్లో మనకి టైమే తక్కువ కదా. సో ఆ టైం సేవింగ్ ప్రాసెస్లోనే ఈ చపాతీ ప్రెషర్ మనకి చాలా యూజ్ అవుతుంది. మనకి చాలా అంటే చాలా టైం కూడా సేవ్ అవుతుందండి. మనం ఒక చపాతీ కాల్చే లోపు ఇంకో చపాతీ ప్రెస్ చేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకు ఆలస్యం, ఎలా వర్క్ అవుతుందో చూద్దామండి. సో ఇది యాక్చువల్గా ఇక్కడ ఒక హ్యాండిల్ ఉంటుంది మనం ప్రెస్ చేయడానికి పైన. సో ఇక్కడ మనం ఈ పీటను తీయడానికి ఇంకొక హ్యాండిల్ లాగా ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటది. సో ఈ ప్రెషర్ యాక్చువల్ గా చాలా వెయిట్ ఉంటుందండి. సో ఆ చెక్క రెండు వైపులా బాగా బరువు ఉండడం వల్ల బాగా చపాతీ ప్రెస్ అవుతుంది. మామూలుగా చాలా చపాతీ మేకర్స్ యూస్ చేసి సరిగా పనిచేయలేదని పక్కన పెట్టేసాం మనం కూడా. ఇదైతే కొంచెం యూస్ఫుల్ అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఇది నాకు ప్రమోషనల్ వీడియో ఏం కాదు, ఇది నేను నా పర్సనల్ గా నేను కొనుక్కొని వాడుతున్నాను అనమాట. ఇది 100% నా జెన్యున్ రివ్యూ అండి. సో ఇక్కడ ఒక హ్యాండిల్ ఉంటుంది మనం చపాతీ ముద్ద పెట్టిన తర్వాత ప్రెస్ చేయడానికి. సో ప్రెస్ చేసిన తర్వాత మనం దాన్ని ఇలా పైకి తీయాలి కదా ఓపెన్ చేయడానికి, ఇంకొకటి బటన్ లాగా ఉంటుంది పైన రెడ్ కలర్ లో. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దాన్ని పట్టుకొని తీయచ్చు అనమాట. ఈ మేకర్ పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఆయిల్ వేసిన తర్వాత మన పిండి ముద్దను తీసుకొని ఈ ఆయిల్లో రెండు వైపులా డిప్ చేయాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో డిప్ చేసిన తర్వాత ఇలా డిప్ చేసుకోవాలి రెండు వైపులా బాగా కలిసేలాగా. సో డిప్ చేసిన తర్వాత ఈ ప్రెషర్ని ఇప్పుడు క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసి ప్రెస్ చేసి తర్వాత నేను తీస్తున్నానండి. సో ఇప్పుడు ఇలా మనం చేసిన పిండి ముద్ద చూసారా చక్కని షేప్ లో మనకి ప్రెస్ అయ్యింది. కొంచెం కొంచెం రుద్దితే కొంచెం కొంచెంగా మనకి ఎక్స్పాండ్ అవుతుంది కదా, అలా అనమాట. సో ఒకేసారి అవ్వదు, ఇది కూడా 2-3 సార్లు ప్రెస్ చేస్తే అవుతుంది. ఇప్పుడు నేను రెండోసారి ప్రెస్ చేస్తున్నానండి. సో ఇప్పుడు రెండోసారి ప్రెస్ చేశాక ఎంత సైజ్ వచ్చిందో చూద్దాం. సో చూసారు కదా, చక్కగా మనం ఎలా అయితే రుద్దామో ఆ షేప్లో వచ్చేసిందండి. 2 టైమ్స్ ప్రెస్ చేస్తేనే ఈ షేప్ వచ్చింది. నాకు సైజ్ ఇంకా చాలా నేను ఆపేస్తున్నాను. చూసారు కదా, చక్కగా గుండ్రంగా అందం కూడా లేకుండా పలుచగా మనం ఎలా అయితే మనం మాన్యువల్గా రుద్దుతామో చపాతీ మేకర్ అలా వచ్చిందనమాట పర్ఫెక్ట్గా. ఇక్కడ ఖచ్చితంగా కొన్ని టిప్స్ అయితే పాటించాలి మనం ప్రెస్ చేసేటప్పుడు. సో ఫస్ట్ టైం ప్రెస్ చేసేసాక సెకండ్ టైం ఇంకా కొంచెం వెడల్పు కావాలని ప్రెస్ చేసేటప్పుడు ఫస్ట్ టైం ప్రెస్ అయ్యిండే చపాతీని తీసి రివర్స్లో వేయాలి. రివర్స్లో వేసి ఫస్ట్ టైం వేస్తుంటాం కదా ఆయిల్ని కొంచెం స్ప్రెడ్ చేసి తర్వాత ప్రెస్ చేస్తే అది అతుక్కోదండి, నీట్గా వస్తుంది, మందంగా కూడా ఉండదు, పల్చగా మనం చేత్తో ఎలా అయితే రుద్దుకుంటామో అలానే వస్తుంది.
మనం చపాతీని ఇంకా కాల్చుకోవడమే అండి. సో ఒకటి కాలేలోపు ఇంకొకటి ప్రెస్ చేసుకుంటూ ఈజీ మెథడ్లో మన చపాతీలు కష్టం లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీ ప్రెషర్ కాస్ట్ కూడా ఇది మన బడ్జెట్లోనే దొరికే కాస్టే అండి. మరీ ఎక్కువ హై బడ్జెట్ అయితే కాదు, 1000 లోపు వస్తుంది అనమాట. మేమైతే ఆన్లైన్లో తీసుకోలేదు, మేము ఆఫ్లైన్లో తీసుకున్నాం కాబట్టి రేట్లు ఒక షాప్కి ఇంకో షాప్కి కొంచెం అటు ఇటుగా వేరీ అవుతుంటాయి. 1000 లోపు అయితే వచ్చేస్తుందండి. సో ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని చేస్తున్నానండి. సో వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇంకా టైం సేవింగ్ అనమాట బాగా. So thank you so much for watching. Bye.